హైదరాబాద్ డెవలప్మెంట్లో కనీసం 20 లక్షల కోట్లు ఖర్చు అయ్యి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల డబ్బులు తీసుకెళ్లి దానికి పోశారు.
హ్మ్.
అన్ని ప్రాంతాలు ఎందుకు ఇవాళ ఇట్లా తగలడ్డాయి? ఎక్కడ ఉపాధి అవకాశాలు ఎందుకు లేవు? ఈ ప్రాంతాలకు ఎందుకు ఉద్యోగాలకి కంపెనీలు రావు, పరిశ్రమలు రావు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడెక్కడ మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టలా, మొత్తం తీసుకెళ్ళి ఒక సిటీలో పోసాం.
అవును. హ్మ్.
అందువల్లనే కదా ఆదిలాబాద్ కూడా హైదరాబాద్ పోవాల్సిందే, అనంతపురం వాడైనా హైదరాబాద్ పోవాల్సిందే.
అవును.
అంటే మనం ప్రాంతాల సొమ్మంతా తీసుకెళ్ళి గత 70 ఏళ్ల నుంచి అక్కడ పోసాం హైదరాబాద్.
హ్మ్. హ్మ్. అవును.
70 ఏళ్ల నుంచి, నోట్ డౌన్, 70 ఏళ్ల నుంచి పోసాం మనం.
హ్మ్.
పోస్తే అది వాళ్ళ రూపానికి వచ్చింది.
హ్మ్.
50,000 కోట్లు ఇస్తుంది అది. మనం ఈ 50,000 కోట్లు చెప్పుకుంటున్నాం. 70 ఏళ్లలో మనం హైదరాబాద్కు పోసింది ఎంత? ఎన్ని లక్షల కోట్లు, ఎన్ని లక్షల కోట్లు?
హ్మ్.
ఇది కౌంటే ఇట్లా.
హ్మ్.
ఇప్పుడు అలాగైపోయింది. ఇప్పుడు మళ్ళీ బిగించేస్తే రాబోయే ఓ 20-30 ఏళ్ల పాటు మొత్తం అమరావతిలో పోస్తే ఒక అమరావతి డెవలప్ అవుతుంది.
అవును.
What next rest of state?
హ్మ్.
ఖర్చు ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? ఎన్ని లక్షల కోట్లు తీసుకొచ్చి పోయాలి?
అవును. హ్మ్.
ఇదంతా తన నెత్తిని పెట్టుకోవడం ఇష్టం లేక తను ఏం చేశాడు, విశాఖను ఎంచుకున్నాడు.
యెస్. అవును.
విశాఖలో ఆఫ్టర్ ఆల్ 450 కోట్లతో రాజధాని పెట్టేశాడు.
హ్మ్.
అయితే గీతే మొత్తం అక్కడికి వెళ్తే ఇంకో 10,000 కోట్లు అవుతుంది, బిల్డింగ్లు అన్నీ కట్టుకుంటే.
హ్మ్.
స్థలం ఉంది, క్యాపిటల్ నడిచిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
That's enough.